అందరికీ నమస్కారం అండి. సో ఈ రోజు నేను మీకు ఒక ప్రత్యేకమైన దేవాలయాన్ని చూపించడానికి వచ్చేసాను. ఈ ఆలయం లోపలికి వస్తే కేవలం ఒకరినే కాదు, దాదాపు ఆల్మోస్ట్ సమస్త దేవతలు కూడా ఇక్కడే కొలువై ఉన్నారనమాట. అందరినీ కూడా ఒకేసారి దర్శనం చేసుకోగలిగేటువంటి దేవాలయము ఇదే మెట్టిగూడ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నటువంటి ఉమామహేశ్వర స్వామి దేవాలయము. సో మెట్టిగూడ మెట్రో స్టేషన్ దిగిన వెంటనే ఒక ఫైవ్ మినిట్స్ అనమాట, వాకబులే, ఈజీగా వాక్ చేసేసేయచ్చు పెద్దవాళ్ళ వరకు కూడా. అలా నడుచుకుంటూ వచ్చేసి ఇదిగో ఇలా ఉమామహేశ్వర స్వామి దేవాలయంలోకి ఎంటర్ అయిపోతే ఇక్కడ ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు స్వయంభూ, ఎవరెవరిని ప్రతిష్ఠించారు, ఇవన్నీ విషయాలు కూడా నేను మీకు లోపలికి వెళ్ళి వివరంగా చెప్తాను. వచ్చేసేయండి నాతో పాటు. ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే మొట్టమొదటిగా మనకి అదిగో మన ఎడమ వైపు కనిపించే దేవత శ్రీ ముత్యాలమ్మ అనమాట. మరి ఈవిడ గ్రామ దేవత అంటారు. ఆ గ్రామ దేవతని కూడా అందరూ తప్పనిసరిగా పూజిస్తారు. ఎందుకంటే ఏ బయటికి వెళ్ళాలన్నా, ఎటువంటి కార్యక్రమం మొదలు పెట్టాలన్నా ముందుగా గ్రామ దేవతని దర్శనం చేసుకున్న తర్వాతే ఏదైనా దర్శనం చేసుకుంటారు. ఇక్కడ స్వయంభూగా చాలా మంది వెలిసారండి. అందరికంటే ముందుగా గ్రామ దేవతే స్వయంభూగా వెలిసారంట. అది కూడా చిన్న గుడిలాగా ఉందంట. దాన్ని ఇక్కడ ట్రస్ట్ వాళ్ళు ఏం చేశారంటే ఇలాగా పెద్దగా ఒక మంచి మందిరం లాగా నిర్మించారు. సో ముత్యాలమ్మ దేవాలయము. ముందుగా ఆవిడ దర్శనం చేసుకున్న తర్వాత మిగతా దేవుళ్ళని దర్శించుకుందాం. గ్రామ దేవత అయినటువంటి ముత్యాలమ్మని దర్శించుకున్న తర్వాత మన మెట్టిగూడ ఉమామహేశ్వర స్వామి దేవాలయంలోని నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, పరమశివుడు, అలాగే ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిశారు. ఆ తరువాత వెంకటేశ్వర స్వామి, శివపార్వతులు, వినాయకుణ్ణి ప్రతిష్ఠించారు. మరి ముత్యాలమ్మని దర్శించుకున్నాం కదా, ఇప్పుడు మనం స్వయంభూగా వెలిసినటువంటి దేవుళ్ళని దర్శనం చేసుకుందాం. పదండి. స్వయంభూగా వెలిసినటువంటి దేవుళ్ళని దర్శనం చేసుకోవటానికి అలా వెళ్తుంటే లోపల మనకి చక్కగా గోశాల కూడా కనిపిస్తుందండి. ఎంత బాగున్నాయి కదా గోవుల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది వీళ్ళు ఎంత బాగా తిండి పెడుతున్నారు ఏంటి అనే విషయము. సో అక్కడ చూస్తున్నారు కదా ఈ విజువల్స్ అన్నీ కూడా. సో మనకి గోవులకి గడ్డి పెట్టినా లేకపోతే గోవుల కోసం ఏదైనా చేసినా కూడా చాలా మంచిదంట. మనం చేసిన పాపాలన్నీ కూడా పోతాయంట. సో వీలైతే అలా కూడా చేయడానికి ప్రయత్నించండి.
సో అలా మనం పైకి వెళ్దాము. గోశాలను చూసాం కదా, అలాగే ఇక్కడ మనకి వృక్షాలన్నీ కూడా చాలా ప్రత్యేకమైనటువంటి చెట్లు అనమాట. అక్కడ మీరు మధ్యలో చూసినటువంటి అయితే అది బిల్వ వృక్షము అని అంటారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. అది పది సంవత్సరాల క్రిందట నాటినదంట. అలా వృక్షాలు తీసుకుని శివుడికి పెడతారు కోరిక నెరవేరడానికి. సో మనం ఇప్పుడు శ్రీ నందీశ్వర ఆలయం అంటే శివాలయంలోకి ఎంటర్ అవుతున్నాం అంటే మనకి ఇక్కడ ధ్వజస్తంభం అనేది కూడా ఏర్పాటు చేశారు. ఈ శివాలయము, ఈ ధ్వజస్తంభము అనేది వందల సంవత్సరాల క్రితంది. వెళ్ళి ముందర ఆ శివుని దర్శించుకుందాం పదండి. ఇక్కడ శివుని దర్శనం చేసుకున్నాం కదా. మరి ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, మనం మనసులో ఏదైనా కోరిక అనుకొని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆర్థికంగా ఇబ్బంది పడేవాళ్ళు, ఉద్యోగం రాని వాళ్ళు, సో ఇలా ఎవరైనా మీ మీ కోరికలు అనుకొని నలభై రోజుల పాటు ప్రదక్షిణలు చేసి నలభై ఒకటో రోజు కనుక ఇక్కడ అభిషేకం చేయిస్తారు. అలా అభిషేకం కనుక చేయిస్తే తప్పకుండా భక్తుల కోరికలు నెరవేరుతాయి అనేది చాలా నమ్మకం అంట. ఎంతో మంది భక్తుల కోరికలు కూడా నెరవేరాయంట. మీకు కూడా ఏదైనా తీరని కోరుకుంటే ఖచ్చితంగా ఇక్కడికి విచ్చేయండి, కోరుకోండి. నలభై రోజుల పాటు ప్రదక్షిణ చేసి నలభై ఒకటో రోజు పాటు అభిషేకం చేయించుకోండి, తప్పకుండా తీరుతుంది. మరి ఆ శివయ్యను దర్శనం చేసుకున్న తర్వాత ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిశారు కదా, ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకుని వద్దాం పదండి. అలా ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడానికి వెళుతుండగా ఆ మెట్లెక్కి వచ్చిన తర్వాత ఎడం వైపున మనకి నరసింహస్వామి కనిపిస్తారు. ఆయన కూడా ఇక్కడ స్వయంభూగా వెలిశారనమాట. మీరు అక్కడ చూస్తే అర్థమవుతుంది, ఆ ముఖ చిత్రం మనకి ఆ నరసింహస్వామిని చూస్తున్నట్టే అనిపిస్తుంది. నరసింహస్వామిని పూజ చేసుకుంటే ఎంతో ధైర్యాన్ని ఇస్తాడు, కొండంత అండని మనందరికీ కూడా అందిస్తారు. ఆ నరసింహస్వామి దగ్గర కూడా ఏదైనా కోరిక కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుంది అని ఇక్కడ భక్తుల నమ్మకం.
సో మీరు చూసినట్లయితే ఇక్కడ మనకి వీరాంజనేయ స్వామి దర్శనమిస్తారు. సో వీరాంజనేయ స్వామి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు అందరికీ సిద్ధిస్తాయి, సిద్ధించాలి అని ఇక్కడ చాలా మందికి కూడా అలాంటివి సిద్ధించాయని చెప్పి భక్తుల నమ్మకం. ఈ వీరాంజనేయ స్వామి అంటే మనకి సాధారణంగా ఆంజనేయ స్వామి రాముడు అంతటి దేవుణ్ణే కాపాడాడు, అంటే ఆరోగ్యాన్ని ఇచ్చాడు. అది అలాంటిది మరి మనందరికీ ఇవ్వకుండా ఎలా ఉంటారు? వీరాంజనేయ స్వామి యొక్క గొప్పతనమే అది. మనందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి ఆయనని దర్శనం చేసుకున్నంతనే. అంతేకాకుండా ఇక్కడ ఒక సంఘటన కూడా జరిగిందంట. క్యాన్సర్ పేషెంట్తో ఒక పర్సన్ చాలా బాధపడుతున్నారంట. ఆయన ఎన్ని గుళ్ళు తిరిగినా ఎన్ని మందులు వేసుకున్నా లాభం లేకపోయింది. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నంతనే, అంటే అలా దర్శనం చేసుకుంటూ ఆ వీరాంజనేయ స్వామిని స్మరించుకుంటూ ఉంటే ఆయన క్యాన్సర్ పటాపంచలు అయిపోయింది, కంప్లీట్గా పోయిందని చెప్పి మీరు అక్కడ చూస్తున్నారు కదా, ఆంజనేయ స్వామి దక్షిణ ముఖంగా తిరుగున్నారు. మనకు ఒక కంటితో చూస్తున్నారు. ఆ ఒక కంటికి బంగారపు కన్నుని ఇచ్చారంట భువనగిరికి చెందిన ఒక భక్తుడు. మరి ఆయన గొప్పతనం గురించి ఇంతకు మించి నేను ఏ విధంగా వివరించగలను? దండం పెట్టుకుందాం.
ఓం తమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హర్షస్తమాం హనుమాన్యత్తమస్తకాయ దుఃఖక్షయ కరో భవ. ఇది ఆయన మంత్రం అన్నమాట. స్వయంగా చెప్పింది సీతామాత. ఈ ఈ పద్యం పాడింది ఆమె. ఎందుకంటే ఆ లంకలకు వెళ్ళి వెళ్ళిన తర్వాత ఆ అడిగేది, అమ్మ నువ్వు నాతో వచ్చేస్తావా అని. అదే లేదు, అట్లా రాలేదు అమ్మ అంటే నాకు అంత భీకరంగా రూపం ఉందంటే, లేదమ్మా, నా రాముడే రావాలి, రావణే జయించాలి, అది కథ, నువ్వు కాదు అంటే నాకంతే లేదమ్మా. కానీ ఈ కార్యాన్ని సప్త సముద్రాలు దాటి వచ్చావు, ఇంత ఈ కార్యాన్ని మా యొక్క దాంపత్యాన్ని నువ్వే ఒక నిదర్శనం కాదు, దీని ప్రమాణం నువ్వే అన్నమాట. కనుక ఈ కార్యాన్ని నువ్వు తప్ప ఎవరు చేయలేరు. దాన్ని ఉద్దేశించే తమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం, దీని ప్రమాణం నువ్వే. హనుమాన్ ఎత్తమస్తకాయ, హనుమాన్ కనుక తలుచుకుంటే దుఃఖక్షయకరవ, దుఃఖం అనేది ఉండదు అని చెప్పిందమ్మా ఆ సీతమ్మ వారు. ఆ పద్యం అన్నమాట.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత కాలభైరవ స్వామిని దర్శనం చేసుకోవచ్చు. కాలభైరవ స్వామి ప్రతి గుళ్ళోనూ మనకి ఉండరు, ఎక్కడో ఒక దగ్గర చాలా రేర్గా మనం కాలభైరవ స్వామిని దర్శనం చేసుకునే అవకాశం అనేది దొరుకుతుంది. ఉమామహేశ్వర స్వామి ఆలయంలో మనకి కాలభైరవ స్వామిని కూడా దర్శనం చేసుకోవచ్చు. మే నాలుగున అంటే వంద సంవత్సరాలను పురస్కరించుకొని ఇక్కడ మే నాలుగో తారీఖు ఆ కాలభైరవ స్వామిని ప్రతిష్ఠించారనమాట. ఆ ప్రతిష్ఠించిన రోజే ఇక్కడ కుక్క కూడా, అంటే ఆయన వాహనమైనటువంటి కుక్క కూడా ఆయన చుట్టూరా ప్రదక్షిణాలు చేసింది అని ఇక్కడ చాలా మంది భక్తులు చెప్తున్నారు. కాలభైరవ స్వామిని ఎందుకు పూజిస్తాము అని అంటే మన చిన్నప్పటి నుంచి ఎటువంటి బాధలైనా, అంటే చదువు రావట్లేదు, పెళ్లి కావట్లేదు, పిల్లలు కలగట్లేదు, లేకపోతే ఉద్యోగం రావట్లేదు, ఇక మనం ముసలిగా అయ్యేంత వరకు అటు ఆరోగ్యానికి సంబంధించిన బాధలు, ఆర్థిక సంబంధించిన సమస్యలు, ఇటు ఎటువంటి సమస్యలు అయినా కూడా కాలభైరవ స్వామిని గనక దండం పెట్టుకుని పూజించినట్లయితే అవన్నీ పటాపంచలు అయిపోతాయి అనేది భక్తుల అపారమైన నమ్మకం. ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో ముఖ్యంగా ఏం చేస్తారు అంటే గుమ్మడికాయని గనక ఆ ఇచ్చినట్లయితే కనుక, అంటే పూజారికి గుమ్మడికాయ ఇచ్చినట్లయితే అది కాలభైరవ స్వామి దగ్గరికి పెట్టి పూజలు జరిపించి ఆ గుమ్మడికాయని మళ్ళీ మనకి తిరిగిస్తే ఏదర్ ఇక్కడైనా సరే గుమ్మడికాయని పగలగొట్టచ్చు, లేకపోతే మన ఇంటికి తీసుకెళ్లి బయట గుమ్మడికాయని వాకిట్లో కడతారు కదా, మన దిష్టి అంతా పోవడానికి, ఎటువంటి దుష్ట శక్తులు రాకుండా ఉండడానికి, మనం ఆరోగ్యంగా ఉండడానికి అలా అయినా కట్టుకుంటే మనమంతా చాలా ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉంటాము అనేది నమ్మకం. మెట్టుగూడ ఉమామహేశ్వర స్వామి దేవాలయం యొక్క విశిష్టత గురించి, అలాగే ఇక్కడ జరిగేటువంటి ప్రత్యేక పూజల గురించి మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రధాన అర్చకులు మోహనాచార్యులు గారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
విఘ్నేశ్వర స్వామి స్వామి ప్రార్థన. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయేతు. అగజానన పద్మారం గజారణమన్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మి నమః. ఏకదంత మహాకాయం తప్తకాంచనం లంబోదరం విశాలాక్షే వందే గణనాయక శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుదేవతాభ్యో నమః. మెట్టుగూడలో ఉన్నటువంటి ప్రధాన దేవాలయము ఉమామహేశ్వర ఆలయము. ఈ ఉమామహేశ్వర ఆలయంలో రెండు వేల రెండు మార్చి ఇరవై రెండవ తారీఖు నాడు ఈ గుడి ప్రారంభోత్సవమైంది. ఈ గుడి ప్రారంభానికి మొట్టమొదలు ధారబోయిన అంజయ్య గారు, మరి అరవయ్య గారు, మరి కొంతమంది సభ్యులందరూ కలిసి ఈ ఉమామహేశ్వర ఆలయాన్ని నిర్మించారు. ఈ ఉమామహేశ్వర ఆలయంలో శివుడితో పాటు శివకేశవులు భేదం లేకుండా ఈ గుడిని నిర్మించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు క్రమక్రమం అభివృద్ధి చెందుతూ ఈ ఉమామహేశ్వరంలో అభివృద్ధి చెందుతున్నది. మరియు మొన్న మొన్నటువంటి ఉన్నటువంటి ఈ ఉమామహేశ్వరంలో కొత్తగా నిర్మించబడిన కాలభైరవ స్వామి, ఆంజనేయ స్వామి పునఃప్రతిష్ఠ మరియు నవగ్రహ పునఃప్రతిష్ఠ జరిగింది. ప్రతి సంవత్సరంలో కార్తీక మాసం కానీ శ్రావణ మాసం కానీ దేవీ నవరాత్రి సందర్భంగా విశేష పూజలు జరపబడతాయి. మరియు ఈ ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు కానీ కష్టకాలంలో ఉన్నప్పుడు కానీ ఉమామహేశ్వరుడిగా శివ పైన శివాలయంలో కానీ ఆంజనేయ స్వామి కానీ నలభై ఒక్క నలభై ఒక్క రోజులు క్రమం తప్పకుండా భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో వారి వారి కోరికలు నెరవేరునని చాలామంది భక్తులు మాతో విన్నవించుకున్నారు. అది మీతో వినిస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రతి నెల ఈ ఉమామహేశ్వర ఆలయంలో ప్రధానమైన నాలుగు పూజలు జరుగు ప్రతి నెల నాలుగు పూజలు జరుగుతాయి. మొట్టమొదటి విఘ్నేశ్వరుడు సంకటహర చతుర్థిగా జరుగుతుంది. అదేవిధంగా శివకేశవులు భేదం లేకుండా ఆ వెంకటేశ్వర స్వామి ఉప ఆలయం ఉంది. ఈ ఉప ఆలయంలో కూడా ప్రతి నెల శ్రవణ నక్షత్రం స్వామివారికి ఇష్టమైన రోజు శ్రవణ నక్షత్రం కాబట్టి ఈ శ్రవణ నక్షత్రంలో విశేషమైన అభిషేకము అర్చన జరపబడుతుంది. అదేవిధంగా ఉమామహేశ్వర ఆలయములో ఉమా ఉమామహేశ్వరుడికి అంటే శివుడికి ప్రతి నెల మాస శివరాత్రి సందర్భంగా విశేషమైన అభిషేకము అర్చన జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారు ఆ ఉమామహేశ్వర స్వామి సన్నిధంలో పార్వతీదేవి ఉన్నది కాబట్టి ప్రతి నెల పౌర్ణానికి ముందు ప్రతి పౌర్ణమి నాడు చంద్రుడి సమయంలో విశేషమైన పంచామృత అభిషేకాలతో జరపబడుతుంది. అదేవిధంగా భక్తులతో లలితా సహస్ర పారాయణం జరుగుతుంది. అదేవిధంగా భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొంటారు. విశేషమైన పూజలు జరుపుకుంటాయి. అదేవిధంగా ప్రతి నెల ఆర్ధ ఆరిద్ర నక్షత్రంలో అన్న అన్న పూజ జరుగుతుంది. ప్రతి నెల ప్రతి విశేషమైన శనివారం నవగ్రహాలు ఉంటాయి కాబట్టి ఆ నవగ్రహాల్లో ప్రతి నెల ప్రతి ఆరు నెలలకు ఒకసారి మూడు నెలలకు శని త్రయోదశి వచ్చినప్పుడు విశేషమైన నవగ్రహాలకు అభిషేకాలు జరుగుతాయి. అదేవిధంగా ఆంజనేయ స్వామికి మంగళవారము ప్రతి మంగళవారము విశేషమైన సింధూర పూజ అర్చన అర్చనలు జరపబడతాయి. అదేవిధంగా నవగ్రహాలను సుబ్రహ్మణ్య స్వామి మనకు పైన రాగి చెట్టు వేప చెట్టు ఉంది కాబట్టి విశేషమైన సుబ్రహ్మణ్య స్వామి ఎవరైతే ప్రతి మంగళవారం నాడు ఆ విశేషమైన ఆవు పాలతో అభిషేకం చేసినట్లయితే వారి వారికి కోరికలు నెరవేరుని భక్తుల యొక్క మనవి చేస్తున్నారు. భక్తుల యొక్క అభిప్రాయాలు మాకు చెప్పారు. కొంతమంది ఈ మొన్న మొన్నటి వరకు నేను చూసి నేను వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతుంది అయ్యా, రెండు వేల ఐదులో వచ్చాను, ఇప్పుడు జూన్ ఇరవై ఐదో తారీఖు వస్తే రెండు వేల ఇరవై సంవత్సరాలు అవుతుంది. నా అనుభవం మరియు భక్తుల యొక్క అనుభవాలు కొంతమంది చెప్పారు. ఏమని, నాకు సుబ్రహ్మణ్య స్వామికి ఏడు వారాలు పూజ చేశాను కాబట్టి విషయం మా కోరిక నెరవేరయ్యా అని చెప్పారు కొంతమంది. మొన్న మొన్నటి ఒక భక్తుడు మొన్న ఏడు వారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించారు. వారికి సంతానమైంది. వారి వారి కోరిక నెరవేరుతున్నాయి కాబట్టి విశేషమైన అభివృద్ధి చెందుతున్నది. ఈ మెట్టుగూడ నివాసులందరికీ వారి వారి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ గుడికి మరింత ప్రాకారం చేయాలని మొన్న మొన్నటి వరకు మన ఆంజనేయ వారి వారి కుమారుడు శ్రీనివాస్ యాదవ్ గారు అదేవిధంగా ఆధ్వర్యంలో మన గోశాల ఏర్పాటు చేశారు. ఈ మరియు నూతన ఆలయాలు నిర్మించారు, కాలభైరవ స్వామి నిర్మించారు. ఇంకా అభివృద్ధి చెందుతూ ఉన్నది. విశేషం జరపడం జరుపుతున్నాయి. జై శ్రీ బోలో గణేష్ మహారాజ్ కీ జై.
ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నవన్నీ కూడా అంటే చూడబోయేవి అండ్ ముందర వినాయకుడిని చూస్తున్నాం కదా. ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే ప్రతిష్ఠించిన దేవుళ్ళు అనమాట. మనం ఏ గుళ్ళోకి వెళ్ళినా కూడా మొట్టమొదటిగా వినాయకుడిని దర్శనం చేసుకున్న తరువాతే అందరి దేవుళ్ళని దర్శనం చేసుకుంటాం. మొట్టమొదట వినాయకుడి ఆశీర్వాదం మన మీద ఉంటేనే మిగతా వాళ్ళు మనం ఎక్కడ కోరిక ఏం కోరుకున్నా కూడా తీరుతుంది అనేది నమ్మకం. కాబట్టి ఆ వినాయకుడిని దర్శనం చేసుకుందాం ముందుగా. ఓం గం గణపతయే నమః. వినాయకుడిని దర్శనం చేసుకున్నాం కదా. ఇప్పుడు పక్కన వెంకటేశ్వర స్వామి ఉంటారు. వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకుందాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మనకి ఈ ఈ ఒక్క ఆలయంలోనే అటు లక్ష్మీ నరసింహస్వామిని, వినాయకుణ్ణి, అలాగే శివుణ్ణి, ఆంజనేయ స్వామిని, ఆ ఏడు కొండల వాడిని ఇంతమందిని దర్శనం చేసుకునే అవకాశం ఈ ఒక్క ఆలయంలోనే దొరుకుతుంది. ఈ ఆలయంలో కూర్చుంటే ఎంతో ప్రశాంతత లభిస్తుంది అని చాలా మంది భక్తులు చెప్తున్నారు. గోవిందాయ నమః. ఎంత అందంగా ఉన్నాడో కదా గోవిందుడు. అంతేకాకుండా మీరు లోపల చూసినట్లయితే మనకి వెంకటేశ్వర స్వామి గర్భగుడిలో అలా లోపల ఉంటే, ఇక్కడ ముందుగా మీరు చూసినట్లయితే రాముడు, సీత, లక్ష్మణుడు ఇక్కడ కూడా మనకి కనిపిస్తాడు హనుమంతుడు సమేతంగా. మీరు అది కూడా చూడొచ్చు.
విక్రమనేషు కాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి పాదోదకం పావనం శతమానం భవతి
పాదోదకం పావనం శుభగం శుభం పశుగాయ పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శీఘ్రమేవ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ.
పాదసిద్ధిరస్తు.
అలాగే ఇందాక నేను చెప్పినట్లుగా మనకి ఇక్కడ ప్రతిష్ఠించారు. ప్రతిష్ఠింపబడిన దేవుళ్ళు ఎవరు అనంటే వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే గనక ఆ శివ పార్వతులు, శివుడు పార్వతీ సమేతంగా మనకి ఈ గుళ్ళో దర్శనమిస్తారు. ఇక్కడ శివుడి ఆలయం, అలాగే అటు సైడున పార్వతీదేవి దేవాలయం ఉంటుంది, దర్శించుకోవచ్చు.
అలాగే అటు పార్వతీదేవిని కూడా దర్శించుకోవచ్చు. చూసారు కదా, ఈ ఒక్క ఆలయానికి మనకి మెట్టిగూడ ఉమామహేశ్వర స్వామి దేవాలయంలోకి వస్తే ఎంతమంది దేవుళ్ళు దర్శనమిస్తారో అంతమంది దేవుళ్ళని దర్శనం చేసుకొని కాసేపు ఈ గుళ్ళో కూర్చొని మనశ్శాంతి కోసం, అలాగే మన కోరికలు తీరడానికి కోసం కూర్చొని భక్తిగా స్మరించుకుంటే తప్పకుండా కోరికలు నెరవేరుతాయి. వీలున్నప్పుడు ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి. మెట్టిగూడ ఉమామహేశ్వర స్వామి ఆలయం యొక్క విశిష్టత గురించి, అలాగే దీని డెవలప్ గురించి, డెవలప్మెంట్ గురించి మనకి తెలియచేయడానికి యాక్చువల్గా ఇక్కడ చాలా మంది కమిటీ మెంబర్స్ ఉన్నారనమాట. యూజువల్గా మనము చైర్మన్ గారిని అడిగి తెలుసుకుంటాము. దారబోయిన శ్రీనివాసరావు గారు దీనికి చైర్మన్. శ్రీనివాస్ గారు ఇక్కడ ఈ రోజు లేరనమాట. అందుకోసం అని చెప్పి మనకి ఇక్కడ కమిటీ మెంబర్స్ అందరూ ఇక్కడ రెడీగా ఉన్నారు దీని యొక్క విశిష్టత వివరించడానికి. ముఖ్యంగా ఆ మురళీ చైతన్య గారు రెడీగా ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాము. నమస్తే మురళీ సార్.
నమస్తే అమ్మా, బాగున్నానమ్మా.
సార్ బాగున్నారా? సార్ మాకు ఈ టెంపుల్ గురించి వివరించండి. చాలా మంది భక్తులు వస్తూ వెళ్తూ ఉన్నారు, చూడడానికి కూడా చాలా అందంగా ఉంది. దీని యొక్క విశిష్టత గురించి.
వందేళ్ల పురాతన శివాలయం ఇది. మొదటి నుంచి ఇక్కడ నేను నేను నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అరవై రెండు నుంచి ఇక్కడ చూస్తూ ఉన్నాము. రెండు వేల సంవత్సరం రెండు వేల రెండు నుంచి ఈ ఆలయం దారబోయిన అంజయ్య గారి వారి సహకారంతో స్థానికులంతా కలిసి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేశారు. ఈ దేవాలయంలో వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, శివుడు మరియు ఉమా ఉమామహేశ్వరి వారి ఆలయాలు, మరియు పైన శివాలయం నందిరాళ్ల గుట్ట అంటారు. శివాలయం తర్వాత ఆంజనేయ స్వామి స్వయంభుగా వెలిసింది. మరియు నరసింహస్వామి దేవాలయం కూడా స్వయంభుగా వెలిసింది. ప్రస్తుతానికి రీసెంట్గా కాలభైరవ స్వామి దేవాలయం కూడా నిర్మించబడింది. ఇక్కడి నుంచి నవగ్రహాలు తీసి అక్కడ మార్చడం అయింది. ఇప్పుడు ఈ ప్రస్తుతం ఉన్న చైర్మన్ గారి తలపు ఏంటంటే ఇక్కడ ఒక సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం కూడా నిర్మించాలని వారి కోరిక. మా చేతనైనంత వరకు మేము సహకారాలు ఇస్తామని చెప్పి మా ఉద్దేశము. మిగతా మా సభ్యులు మాట్లాడతారు.
శ్రీ ఉమామహేశ్వర ఆలయం అనేది వంద సంవత్సరాల క్రితం నుండే ఉన్నది. దాన్ని ఇక్కడ ఎవరు కూడా స్థానికులు పట్టించుకోకుండా ఉండడం కారణంగా ఇక్కడ దారబోయిన అంజయ్య గారు మరి ఇక్కడ స్థానిక ప్రముఖులందరితో సహకారంతో ఇది రెండు వేల సంవత్సరం తర్వాత ఇక్కడ అభివృద్ధి చేశారు. తర్వాత వారి యొక్క తనయుడైన దారబోయిన శ్రీనివాస్ గారు కూడా తన పరిచయాలతో విరాళాలు సేకరించి ఒక దీన్ని ఒక గొప్ప గుడిగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో కాలభైరవ స్వామిని మొన్న రీసెంట్గా అంటే మే నాలుగు నాలుగో తారీఖు నాడు దీన్ని ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. దానికి ఎంతోమంది ప్రముఖులు, రాజకీయ నాయకులు, మిగతా పుర ప్రముఖులందరూ కూడా హాజరై హాజరైనారు. ఇక ఇక ముందు కూడా దాన్ని కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆలయం కూడా నిర్మించాలని కోరిక. తర్వాత ఇక్కడ ఈ ఆలయంలో ఓన్లీ ఈ వ్రతాలు అర్చనలే కాకుండా ఇక్కడ నుంచి ధర్మ ప్రచారం కూడా మనం ఇక్కడ కొనసాగిస్తున్నాము. మన ధర్మం గొప్పతనాన్ని గురించి కూడా మనం ఇక్కడి నుంచి ప్రచారం చేస్తున్నాము. ఈ యొక్క ఆలయం యొక్క విశేషత ఏంటంటే ఇక్కడ ధర్మ ప్రచారం కూడా జరుగుతుంది. ధర్మం అనేది ఏంటి అనేది కూడా వచ్చిన భక్తులను అంటే మిగతా మనం ఎవరైతే ప్రవచనాలు చెప్పే వాళ్ళని కూడా మనం ఇక్కడికి ఆహ్వానించి వారి ద్వారా ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా మన ధర్మం గురించి వివరించి మన ధర్మం గొప్పతనం గురించి కూడా మనం ఇక్కడ ప్రచారం చేస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా తెలుసుకొని ఇక్కడికి వచ్చి ఈ ఆలయం దర్శించుకొని మీ యొక్క మన ధర్మాన్ని తెలుసుకోవాలి. తర్వాత మన యొక్క ఈ గుడి గొప్పతనాన్ని తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఆచరించి మన ధర్మాన్ని చైతన్యస్తారని అందరికీ మేము కోరుతున్నాము.